ఈ గంజి తాగి ఈ డేట్ వచ్చింది.
సరే కానీ వీళ్ళెవరా?
మా అబ్బాయి.
మీ అబ్బాయి? మీ అబ్బాయి ఎవరు వచ్చాడని?
మా అబ్బాయ, నేను దుబాయ్ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు పిల్లలు కొట్టరని నా దుబాయ్ వంట ఉన్నందుకు వెళ్ళిపోయాను.
వంట మాస్టర్ నువ్వు?
కాయగూరలు పోయినాను గాయ.
కాయగూరలు పోయినా?
కాయగూరలు పోయినా దుబాయ్ వెళ్ళిపోతే నా నెల్లు వచ్చిన తర్వాత ఇది కంపెనీకి వెళ్తాయి కదా, ఈ కంపెనీకి వెళ్తే ఈ ఆడి పేరు ఏం పేరు, శ్రీలంక కూడా చదువుకున్నా. శ్రీలంక కూడా పుట్టాడు. ఈ నాగపట్లే.
మీ అబ్బాయికి తల మీద ఎందుకు లేవండి?
ఎందుకంటే శ్రీలంక వాళ్ళు కోడిగుడ్లు తింటారు ఎక్కువ. ఈ కోడిగుడ్లు ఈ అమ్మగారు తినడం వల్ల అంటే ఫ్రీ వస్తాయి, మన డజన్ గుడ్లు వస్తాయి వారానికి. ఈ డజన్ గుడ్లు ఈ అమ్మగారు మేపేది, అందుకే ఈ ఎంటికలు రాలేదు.
అందుకే ఎందుకు కోడిగుడ్డుకి ఎందుకు లేవని మీ అబ్బాయి ఎందుకు లేవు?
వీడు శ్రీలంక వాడు పుట్టాడు, నాగపట్టలేదు.
సరే కానీ మీ అబ్బాయిని ఆడిస్తావా? వెళ్ళిపోతాను.
ఆడేస్తాను.
మరి ఆడించు.
ఏడవకో ఏడవకో రామాయణ, ఏడిస్తే నిన్నెవరు రామాయణ, రామాయణ, పాలెత్తి మీ అమ్మ రామాయణ, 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 పెళ్ళే రామాయణ, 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 ఊరు తిరిగిన దాకా రామాయణ, ఊరుకో నా కొడుక రామాయణ. రామాయణ, పెళ్ళి తిరిగిన దాకా రామాయణ, పడుకోరా నా కొడుక రామాయణ. రామాయణ, జో రే ఓ రే. రాజా రే ఓ రే.
కాదు, నీకు పిల్లలు ఆడించడం అలవాటా?
అలవాటే కదా.
బాగా ఆడుతున్నా గానీ ఇంటికి వెళ్ళి బట్టలు అవి నానబెట్టాను, ఉతికేద్దు.
బట్టల అగ్లేడు ఎక్కడెట్టో.
ఆ ప్లేట్ ఎందుకు?
అంటే వెలిగించేద్దాం.
ఎట్లకి?
మరి ఆ బట్టలు నానే ఉతుకుపడిపోదా.
అయ్యే.
అలా కదమ్మా.
నిన్న పాటకెళ్ళాను ఒకసారా, మొన్న పాటకెళ్ళాను ఒకసారా, అటు మొన్న పాటకెళ్ళాను ఒకసారా. ఈ చీర ఇస్తే 4 చీరలు అవుతాయి. ఆ పిల్లల బట్టలు అన్ని నానబెట్టాను, ఉతికేసి నీట్ గా ఐరన్ చేయించి ఉంచు.
అందుకేనమ్మా రోజులు మారిపోయాయి కదా.
ఏ?
అంటే మీ రాజ్యం ఇప్పుడు మా కింద పడిపోయింది, మీది మీదకుంది.
మాదే రాజ్యం మరి. అందుకే ఉడికిపోతున్నామేమో.
మీ ఆవిడ గారిని మా తల్లి చేపట్టినాను, ఎరుకు చెప్పడానికి తీసుకెళ్తాను, పంపిస్తావా?
పంపిస్తావా? అయితే అమ్మని ఎరుగు వెళ్ళిపోయినందుకు తీసుకెళ్ళు. అయితే ఎరుగు చెప్పాలి తీసుకెళ్ళు. అందాక మీ చెల్లిని తీసుకురారా బాబు. ఈ అమ్మని ఎరుగు చెప్పా తీసుకెళ్ళు. అందాక 10 రోజులు మీ చేలు అందాక పంపు.
ఎందుకో?
అంటే మా చేలో పుడుతుంది మయ్యాలి కదా, సొమ్ముల దగ్గర పేడకలే తీసుకోవాలా. అయితే చీరడిపాలు మల్లెడిపాలు చిట్టాలు తిప్పుతారు కదా, ఆ గోతవేక ఆ ఇప్పటి పాలు ఆ మల్లెడి పాలు ఆ కోరడి పాలు ఆ 10 రోజులు తిప్పి 11వ రోజు మీ ఇంటికి చెప్తాను.
మంచి పని చేసినావు. సరే కానీ మీ అబ్బాయి తీసుకొని వెళ్ళిపో.
నేను వెళ్ళిపోయినా.
ఏంటి బెండకాయ ఫ్రై చేసి రసం పెట్టండి.
బెండకాయ ఫ్రై అదెందుకే గిజిర్లాగా ఉంటది.
అదేంటి బెండకాయ ఫ్రై చేసి చాలా టేస్ట్ గా ఉంటది.
అది టేస్ట్ ఉంటుందా? అయితే గిజిర్లా ఏముంటుందండి?
రసం పెట్టండి. ఏంటి ఏంటి ఆ గుమ్మాలన్నీ తెలుగులో పెట్టేయండి.
అమ్మా వెరుకులు కదా మా తల్లి చేపట్టినారు, ఎరుకు చెప్పడానికి కొత్త పెట్టమ్మా. ఏమమ్మా ఎందుకు రావు?
ఎందుకంటే ఆనాడు మా అత్తగారు మీ లోపల స్తంభాల లోగుల తీసుకెళ్లి స్తంభాలకు ఇసుకబట్టి కొండాతో కొట్టారట. మా అత్తగారు చేసిన మర్యాద నాకు కూడా చేస్తారేమో, నేను రానమ్మా.
మర్యాద అటువంటి వారు ఎవరూ లేరమ్మా ఇప్పుడు.
అటువంటి వారు ఎవరు లేరంట. మీరు కూడా నానాటి ఆడవారే, చక్కగా చేయి చూపించుకొని మర్యాదగా మా ఇంటికి పంపించేస్తారు.
ఆడవారు మర్యాదగా ఇంటికి పంపించేస్తారు.
అమ్మోయ్, మీ రాజవాళ్ళకి నేను రావాలంటే గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు.
ఓయ్ ఎవరమ్మా మేధావులు?
చెప్పమంటే చెప్తానమ్మా.
చెప్పాలమ్మా.
చెప్పాలంట. ఓయ్, రాజువాడలోనే మేరాజులుంటారమ్మా. రాజువాడలోనే మన రాజులుంటారమ్మా. రాజులున్న చోట నేను రానిపోండమ్మా. రాజువాడలోనే మరి పాములుంటాయమ్మా. మా పాములున్న చోట నేను రానిపోండమ్మా. మీ రాజువాడలా రాజులుంటారా? మీ రాజులున్న చోట నేను రానిపోండమ్మా.
ఓయ్ ఓయ్. రావమ్మ చెల్లి మాదండు మేడాలా.
అలా మేడెక్కుతున్నారు పోయిందా?
పోయింది.
మరి ఎక్కడ
అదే.